అందరికీ నమస్తే అండి. నా పేరు అనిల్ కేతా, JanaGalam ప్రేక్షకులకు స్వాగతం. నిన్నటి నుంచి Telugu Desam party social media wing ప్రత్యేకంగా నారా లోకేష్ గారి విషయంలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తోంది. ఏం ప్రచారం అది అనే అంశాన్ని ఒకసారి మనం చూసినట్లయితే ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇప్పాల రవీంద్రారెడ్డి వీడు ఒక దారుణమైనటువంటి వ్యక్తి. ఎంత నీచమైన నికృష్టమైనటువంటి వ్యక్తులంతా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే తగలాడతారేమో అనే సందేహం కలుగుతుంది. నారా లోకేష్ గారితో కరచాలనం చేస్తున్నాడు. నారా లోకేష్ గారిని ఈ వ్యక్తి మాట్లాడిన మాటలు మీరు ఎవరన్నా సోషల్ మీడియాలో ఒక్కసారి ఫాలో అయినట్లయితే నిజంగా వీడి మొహం మీద వస్తారన్నమాట. అంత దరిద్రమైనటువంటి మాటలు మా మాట్లాడాడు. అలాంటి వ్యక్తి వాళ్ళ నారా లోకేష్ గారిని కలవడాన్ని ఖచ్చితంగా ఆ పార్టీ క్యాడర్ ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. అసలు ఎలా వచ్చాడు? ముఖ్యమంత్రి గారి నివాసంలో కలిసినట్లున్నారు లోకేష్ గారిని ఆ సిస్కో ప్రతినిధులు. అసలు ఎలా ఎంటర్ అయ్యాడు? అంత ధైర్యంగా ఎలా రాగలిగాడు? ఇవాళ ప్రభుత్వంలో ఉన్నాం, ప్రభుత్వంలో ఉన్నటువంటి నారా లోకేష్ గారిని ఆ రోజుల్లో ఆ స్థాయిలో దుర్భాషలాడినటువంటి వ్యక్తి అసలు నన్ను ఏం చేయలేరు వీళ్ళనే ధైర్యంతో వచ్చాడా? నన్ను ఏం పీకలేరు అనే నిర్లక్ష్యంతో వచ్చాడా? ఇలాంటి అనేక సందేహాలు వాళ్ళందరిలో కూడా వ్యక్తమవుతున్నాయి. కానీ ఇక్కడ ఒక కంటెక్స్ట్ మనం అబ్జర్వ్ చేసినట్లయితే నారా లోకేష్ గారు ప్రభుత్వంలో ఉన్నారు, మంత్రిగా ఉన్నారు. గవర్నెన్స్ ప్రొసీజర్లో భాగంగా ఒక ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి లేదంటే ఏదైనా ఒప్పందం చేసుకోవడానికి సంబంధించి వివిధ కంపెనీలకు సంబంధించినటువంటి డెలిగేట్స్ బృందాలు వస్తూ ఉంటాయి. వాళ్ళని కలిసేటప్పుడు ఇందులో కమ్యూనిస్టులు ఉన్నారా, ఇందులో వైసీపీ వాళ్ళు ఉన్నారా, ఇందులో కాంగ్రెస్ ప్రతినిధులు ఉన్నారా, ఇలాంటి విషయాలు ఏ ఒక్క నాయకుడు కూడా క్రాస్ చెక్ చేయరు. ముఖ్యంగా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు పూర్తిగా గవర్నెన్స్ అంటే గవర్నెన్స్ అన్నట్లే వ్యవహరిస్తారు కాబట్టి అందులో ఏ విధమైన పొలిటికల్ ఇంటర్వెన్స్ ఉండడానికి యాక్సెప్ట్ చేయరు. కాబట్టి వీళ్ళు అస్సలు వీళ్ళ నుంచి ఆ రకమైనటువంటి ఆలోచనలు ఎక్స్పెక్ట్ చేయలేం. సో ఒక తప్పు జరిగిపోయింది. జరిగిన తర్వాత ఇక్కడ చాలా కీలకమైన మౌలికమైన అంశాలని ఖచ్చితంగా రివ్యూ చేసుకోవాలి. ఎవరు రివ్యూ చేసుకోవాలి? వాళ్ళ ప్రభుత్వం కూటమి ప్రభుత్వంగా కాకుండా తెలుగుదేశం పార్టీగా నారా లోకేష్ గారు రివ్యూ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ కూటమి ప్రభుత్వం నుంచి ఉన్న ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే వీళ్ళు చాలామంది భ్రమపడుతున్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గాడిన పెట్టేయాలి, సూపర్ సిక్స్ హామీలను అమలు చేసేయాలి. అసలు ఆ పథకాలు కావాల్సిన నలభై శాతం మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేశారు. కానీ వాళ్ళ మీకు ninety four percent strike rate ఎవరైతే ఇచ్చారో వీళ్ళంతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తిరిగి గాడిన పెట్టండి, ఇలాంటి దుర్మార్గమైనటువంటి శక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కాళ్ళు కీళ్ళు ఎరగొట్టండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భవిష్యత్తులో అలాంటి అరాచకమైన రోజులు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి అని కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇవాళ ఇటు నారా లోకేష్ గారు, అటు పవన్ కళ్యాణ్ గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు, ఈ ముగ్గురి నాయకత్వాన్ని బలపరిచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ninety four percent strike rate ఇచ్చారు. అయితే ఇవాళ మర్చిపోయారా అనే సందేహం కలుగుతుంది. ఎందుకంటే రెడ్ బుక్ అంటున్నారు, కానీ రెడ్ బుక్ మిథ్యేనా అనే సందేహాలు కూడా కలుగుతున్నాయి. దానికి సంబంధించినటువంటి అంశాలను ఒక్కసారి మనం అబ్జర్వ్ చేసే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ వ్యక్తి ఎవడు, ఈ ఇప్పాల రవీంద్రారెడ్డి అనే వ్యక్తి ఎవడు అనే అంశానికి సంబంధించి చాలామంది చాలా రకాల ఆర్గ్యుమెంట్స్ వినిపిస్తున్నారు. అసలు ఏమన్నా సూపర్ సెలబ్రిటీయా, ఇలాంటి వాడి గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందా, వాడు తెలిసేటువంటి ఆస్కారం ఎలా ఉంటుంది అంటే ఖచ్చితంగా ఇక్కడ గవర్నెన్స్లో ఉన్నటువంటి ఒక లోపాన్ని గుర్తించాలి. ఇవాళ కేవలం ఐఏఎస్లు, ఐపీఎస్లు, పై స్థాయిలో ఉండేటువంటి అధికారులు, బాగా చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు మాత్రమే మా గవర్నెన్స్ నడపడానికి సరిపోతుంది అనే ఆలోచన నుంచి ఖచ్చితంగా బయటకు రావాలి ఈ కూటమి నాయకులు. ఎందుకంటే ఇవాళ ఆ రోజు నెత్తు రోడ్డుతో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, ఆయన దాష్టీకానికి వ్యతిరేకంగా నిలబడి పోట్లాడింది ఎవరు, కోట్లాడింది ఎవరు? ఆ రోజుల్లో అప్రజాస్వామిక నిర్ణయాలకు వ్యతిరేకంగా జైళ్లకు వెళ్ళింది ఎవరు? ఆ రోజుల్లో ఉన్నటువంటి సంక్లిష్టమైన స్థితిలో నిజంగా గ్రౌండ్ లెవెల్లో ఎలాంటి ప్రొజెక్షన్ లేకపోయినా కూడా రూట్ లెవెల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క దుర్మార్గమైన చర్యను అడ్డుకుని ఎదిరించి నిలబడింది ఎవరు? ఇలాంటి అంశాలని ఖచ్చితంగా రివ్యూ చేసుకోవాలి. వాళ్ళు కేవలం ప్రచారం చేసుకున్న వాళ్ళు, వాళ్ళు కేవలం ప్రొజెక్ట్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే పెద్దపీట వేస్తున్నారా అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఎందుకంటే ఇవాళ ఇప్పాల రవీంద్రారెడ్డి లాంటి వ్యక్తి ఒకడు ఉన్నాడు అనే విషయం కూడా మర్చిపోయారు అంటే నిజంగా తెలుగుదేశం పార్టీ క్యాడర్ మర్చిపోలేదు, తెలుగుదేశం పార్టీకి డెడికేటెడ్గా ఉండేటువంటి నాయకత్వం కూడా మర్చిపోలేదు. కేవలం గవర్నెన్స్లో భాగస్వాములుగా ఉంటున్నటువంటి కొద్ది మంది మర్చిపోవడం కారణంగా ఇవాళ ఇప్పాల రవీంద్రారెడ్డి లాంటి వ్యక్తి నారా లోకేష్ గారి దగ్గరికి వచ్చాడు. అక్కడికి వచ్చిన తర్వాత కూడా ఒక్కసారి మీరు వాడి యాటిట్యూడ్ ఏమన్నా మారిందా అనే అంశాన్ని ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఎంతమంది డెలిగేట్స్ ఉన్నారు, వీళ్ళందరూ చక్కగా చేతులు దగ్గర పెట్టుకుని చాలా హంబుల్గా రెస్పెక్ట్ఫుల్గా ఉంటాయి. వీడు మాత్రం ఎంత కేర్లెస్గా నిలబడ్డాడనే అంశాన్ని అబ్జర్వ్ చేసినట్లయితే ఖచ్చితంగా ఇప్పల రవీంద్రారెడ్డి అనే వ్యక్తి ఇవాళకి కూడా వైసీపీ తొత్తుగా అక్కడికి వచ్చాడు. అక్కడ నిలబడినటువంటి తీరు కూడా నారా లోకేష్ దగ్గర ఇలా జేబులో చేతులు వేసుకుని నిలబడి చాలా నిర్లక్ష్యమైనటువంటి స్వభావాన్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ మీరు నన్ను ఏం చేయలేరు అనేటువంటి ఫేస్ రియాక్షన్స్ ఆయనలో కనిపించాయి. మరి చూసే వాళ్ళ లోపమా లేదా వాడి బిహేవియర్ అలా ఉందా అనేది మనకు తెలియదు. కానీ వాళ్ళు ఇప్పల రవీంద్రారెడ్డి అనే వ్యక్తి ఏదో ఓవర్ నైట్ వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాలుగు బూతులు తిట్టేసి హైడ్ అయిపోయినటువంటి వ్యక్తి కాదు. గడిచిన దశాబ్ద కాలంగా ఆల్మోస్ట్ వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొత్తుగా వ్యవహరించాడు. ఆ పార్టీకి పనిచేయడం ఏమాత్రం తప్పు కాదు, కానీ ప్రత్యర్థి పార్టీల్లోనూ ముఖ్యంగా మహిళలను టార్గెట్ చేసుకుని ఎంత దారుణంగా మాట్లాడాడనే విషయం కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డితో అనేక సందర్భాల్లో ఆయన దిగినటువంటి ఫొటోస్ కావచ్చు, ఆ పార్టీ సోషల్ మీడియా వింగ్ ఇప్పల రవీంద్రారెడ్డిని నెత్తిన పెట్టుకుని ఊరేగినటువంటి పోస్టులు కూడా మీకు అనేకం కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా నారా లోకేష్ గారికి సంబంధించి ఇప్పల రవీంద్రారెడ్డి మాట్లాడాడని చెప్పుకున్న మాటలు ఏవైతే ఉన్నాయో అదే స్థాయిలో అంతే ఘోరంగా ప్రస్తుత హోంమంత్రి వంగలపూడి అనిత గురించి ఆ రోజుల్లో ఆమె పాయకరావుపేట ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆమె ఎమ్మెల్యేగా ఉన్న రోజుల్లో ఆమె క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ ఆమెను అత్యంత దారుణంగా దుర్భాషలాడుతూ ఇప్పల రవీంద్రారెడ్డి అనే వ్యక్తి పోస్టులు పెడితే దాని మీద కేసెస్ ఫైల్ అయితే వాడిని అరెస్ట్ చేశారు. విశాఖపట్నంలో ఉన్నటువంటి కేజీహెచ్ హాస్పిటల్ బయట వాడు మాట్లాడినటువంటి మాటలు, సాక్షి మీడియాతో నిలబడి మాట్లాడినటువంటి మాటలు చూస్తే చాలా కేర్లెస్గా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఆ రోజుల్లో మంత్రులను ఉద్దేశించి చాలా దుర్మార్గంగా మాట్లాడాడు. ఆ రోజుల్లో ఇలాంటి వ్యక్తులందరినీ చూసి చూడనట్లు విడిచిపెట్టడం కారణంగానే ఆ తర్వాత వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత చెలరేగిపోయారు, రెచ్చిపోయారు, చాలా దారుణంగా మాట్లాడారు. ఇవన్నీ కూడా ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం స్వయం కృతాపరాధంతో వాళ్ళు తెలిసి తెలిసి ఇలాంటి వాళ్ళను చూసి చూడనట్లు విడిచిపెట్టడం కారణంగా ఆ తర్వాత వీళ్ళందరూ కూడా పార్టీ నాయకులు మెడకు చుట్టుకున్నారు. లోకేష్ గారిని కూడా ఏ స్థాయిలో మాట్లాడారు ఇందాక అనేది మనం ప్రస్తావించుకున్నాం. సరే, ఇదంతా జరిగిపోయింది, అధికారంలోకి వచ్చారు, వాళ్ళు చాలా రకాలుగా మాట్లాడారు, చాలా కించపరిచారు, సోషల్ మీడియాను చాలా దుర్మార్గంగా యూటిలైజ్ చేసుకున్నారు. ఇవన్నీ అంశాలని పక్కన పెడితే అధికారంలోకి కూటమి వచ్చిన తర్వాత ఒక టాప్ టెన్ లిస్ట్ని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరో తయారు చేశారండి. ఈ లిస్ట్లో ఇప్పాల రవీంద్రారెడ్డి అనే వ్యక్తిని ఎనిమిదవ నెంబర్ స్థానంలో ఉంచారు. మరి ఈ పది మందిలో ఎంతమందిని అరెస్ట్ చేశారనే విషయం మనకు తెలియదు. కానీ ఈ ఇప్పాల రవీంద్రారెడ్డి అనే వ్యక్తిని ఈ రోజు వరకు కూడా టచ్ చేయకపోవడం కారణంగా చక్కగా వాడి పని వాడు చేసుకుంటున్నాడు. ఇవాళ ఏమీ ఎరగనట్లు నారా లోకేష్ గారి దగ్గరకు వచ్చి వాడి దర్పం ప్రదర్శించే ప్రయత్నాన్ని చేశాడు. సో ఇలాంటి అంశాల మీద ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ రూట్ లెవెల్లో ఏం జరుగుతోందని దృష్టి సారించాలి. ఇప్పాల రవీంద్రారెడ్డి అనే వ్యక్తి కుల అహంకారంతో ఆ రోజుల్లో మహాసేన రాజేష్ను కూడా చాలా దుర్మార్గంగా వేధించాడు. మహాసేన రాజేష్ మాటల్లో ఒకసారి వినండి ఏం చేశాడని.
దారుణంగా నన్ను మొత్తం సోషల్ మీడియా మొత్తం ఊరేగించేశారు. ఆ ఇప్పల రవీంద్ర రెడ్డి అన్నవాడి దగ్గర నుంచి మొదలైంది. ఇక్కడ పెద్దాపురంలో తీసిన ఫోటో ఎక్కడో బెంగళూరులో ఉంటున్న ఇప్పల రవీంద్రారెడ్డి గారికి పంపించాడు. ఇక్కడ ఉన్న సిఐ, ఆ సిఎన్ విజయ్ కుమార్ అనే కరప్టెడ్ సిఐ ఎంత హింసించారండి నన్ను.
ఇది ఎంత హింసించారు నన్ను. ఆ రోజు ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఒక కేసుకు సంబంధించి మహాసేన రాజేష్ని తీసుకెళ్ళి ఆ తర్వాత మహాసేన రాజేష్ చేతిలో బోర్డు పెట్టి ఆ ఫోటో తీసి ఆ ఫోటోని ఇప్పాల రవీంద్రారెడ్డికి ఆ సిఐ, లోకల్ సిఐ పంపిస్తే ఆ ఇప్పాల రవీంద్రారెడ్డి సోషల్ మీడియా అంతా దాన్ని ట్రోల్ చేస్తూ ఈయన్ని మానసికంగా ఒక దళితుడైనటువంటి మహాసేన రాజేష్ని ఆ ఇప్పాల రవీంద్రారెడ్డి కులాహంకారంతో వేధించినటువంటి సందర్భం. ఇలాంటి దుర్మార్గమైన దాష్టీకమైన చర్యలు చేపట్టిన వాళ్ళని ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మరో రెండు నెలలు గడిస్తే శుభ్రంగా ఏడాది పూర్తవుతుంది. ఏడాది పూర్తవుతున్నా కూడా వాళ్ళు చాలా స్వేచ్ఛగా బయట తిరుగుతున్నారంటే ఎలాంటి సంకేతాలు వెళ్తాయి అనే విషయాన్ని ఖచ్చితంగా రివ్యూ చేసుకోవాలి. అలాంటి సందేహాలే ఇవాళ రెడ్ బుక్ మిథ్యేనా అనే సందేహాలకు కూడా తావిస్తుంది అనే విషయాన్ని కూడా గుర్తించాలి. ఇవాళ తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర స్థాయిలో ఒక ఫస్ట్ ఫేజ్లో ఉండేటువంటి ఒక నాయకుడు వెనక కూడా ఇవాళ ఒక వ్యక్తి షాడోగా చేరాడు. ఆ షాడోగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే ఆ రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాగా భజన కొట్టి పాలిష్ చేసినటువంటి వ్యక్తి. చంద్రబాబు నాయుడు ఏముంది, ఆయన రాజకీయం అయిపోయింది, ఆయన తరం అయిపోయింది, తెలుగుదేశం పార్టీ చాప్టర్ ముగిసిపోయింది అని నోటితో మాట్లాడినటువంటి వ్యక్తి ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఒక రాష్ట్ర స్థాయి నాయకత్వంలో ఉన్నటువంటి వ్యక్తి దగ్గర షాడోగా ఉంటున్నాడంటే ఆ నాయకుడి దగ్గరికి వెళ్ళాలంటే ఈ వ్యక్తిని దాటుకుని వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉందంటే ఆ నాయకుడితో మాట్లాడాలంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఈ వ్యక్తితో ఫోన్లో మాట్లాడాల్సినటువంటి సందర్భం ఉందంటే ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఎక్కడో ఫండమెంటల్గా మిస్టేక్స్ జరుగుతున్నాయి అనే విషయాన్ని ఖచ్చితంగా గ్రహించాలి. తెలుగుదేశం పార్టీ కోసం రక్తమోడి పోరాటం చేసినటువంటి వాళ్ళని నిర్లక్ష్యం చేసి పక్కన పెట్టి ఇలాంటి చెంచాలను తీసుకుని వచ్చి వాళ్ళు ఆదరిస్తున్నారు, వాళ్ళకు చోటు కల్పిస్తున్నారంటే ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇది ఒక పెద్ద సమస్యగా పరిణమించే అవకాశం ఉంటుంది. అలాంటి పొరపాట్ల కారణంగానే ఇవాళ ఇప్పాల రవీంద్రారెడ్డి లాంటి వ్యక్తులు కూడా లోకేష్ దాకా వచ్చినా, లోకేష్ దగ్గర నిలబడి ఫోటో దిగినా కూడా కనీసం ఆ వ్యక్తి అక్కడికి వచ్చాడని ఏ ఒక్కరూ గుర్తించేటువంటి సందర్భం లేకుండా పోయింది. ఏదేమైనప్పటికీ నారా లోకేష్ గారు ఖచ్చితంగా దృష్టి సారించాలి. ఇవాళ నారా లోకేష్ నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమికి ఓటు వేసిన ప్రజలు పార్టీలకు అతీతంగా జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అనే అంశాన్ని పక్కన పెడితే నారా లోకేష్ రెడ్ బుక్ చాప్టర్స్ తెరుస్తారు. నారా లోకేష్ రెడ్ బుక్లో ప్రతి ఒక్కరి అంతు తేలుస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భవిష్యత్తులో ఇబ్బందికరంగా మారే ప్రతి ఒక్కరిని కూడా ఇవాళ నారా లోకేష్ అణచివేస్తారు అనే ఒక బలమైనటువంటి నమ్మకం ఉంది. ఖచ్చితంగా రెడ్ బుక్ మిథ్య కాకుండా ఉండాలని ఆశిస్తున్న ప్రజానీకం పక్షంగా ఉన్న అభిప్రాయాలను కూడా నారా లోకేష్ గుర్తించాల్సిన అవసరం ఉంది.